తిరుపతిలోని నాయి బ్రాహ్మణులు అందరూ ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతున్నట్లుగా టీడీపీలో నాయి బ్రాహ్మణులకు అభివృద్ధి జరిగిందని, ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించనున్నట్లుగా నాయి బ్రాహ్మణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రాధాదేవి, నాయి బ్రాహ్మణ తిరుపతి అధ్యక్షుడు సుధాకర్, ఆవులపాటి బుచ్చిబాబులు తెలిపారు. మంగళవారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని వారు మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నాయి బ్రాహ్మణులకు ఎటువంటి న్యాయం జరగలేదని వారు ఆరోపించారు. తిరుమలలో తొలగించిన తొమ్మిది మంది నాయి బ్రాహ్మణుల క్షురకులను ఉద్యోగుల్లో తిరిగి చేర్చుకునేందుకు, అలాగే నాయి బ్రాహ్మణులకు ప్రకటించిన ఇరవై వేల రూపాయలు జీతాన్ని ఇవ్వకపోవడం పట్ల తమకు ఆ పార్టీ పట్ల నమ్మకం పోయిందని అన్నారు. సాయంత్రం టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్కు తిరుపతిలోని నాయి బ్రాహ్మణులు పేద మేళతాళాలతో ఘనంగా స్వాగతించి మద్దతును తెలియజేస్తామని వారు తెలియజేశారు.
తిరుపతి నాయ బ్రాహ్మణ పట్టణ నాయ బ్రాహ్మణ అధ్యక్షులు సుధాకర్, అలాగే ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఫుల్ టైం మేమందరం కలిసి ఈరోజు సూపర్ సిక్స్ ప్రజాగళంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్, అందులో నాయ బ్రాహ్మణుల సంక్షేమానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సంక్షేమ పథకాలని ఇంకా ముందు ముందు నాయ బ్రాహ్మణుల్ని చట్టసభల్లో అలాగే రాజ్యసభల్లో కూడా మాకు అవకాశం కల్పించే విధంగా కూడా ఆయన కృషి చేస్తారని చెప్పి నమ్మకంతో ఈరోజు తిరుపతి పట్టణ నాయ బ్రాహ్మణులు మొత్తం ఏకదాటిగా కూటమికి సపోర్ట్ చేస్తూ మేము ఈ నిర్ణయాన్ని తీసుకున్నాము. ఈరోజు జరగబోయే సాయంత్రం కూటమి కూటమి యొక్క మీటింగ్లో కూడా తిరుపతి పట్టణం నుంచి నాయ బ్రాహ్మణులు పెద్ద ఎత్తున ఈరోజు హాజరు కాబోతున్నారు. మేము కూడా మేళ తాళాలతో ఈరోజు అద్భుతమైనటువంటి నాయ బ్రాహ్మణ సాంప్రదాయమైనటువంటి మేళ తాళాలతో అది అధికారులకు, నాయకులకు మేము అధినాయకులకు మేము ఈరోజు స్వాగతం తెలుపుతున్నాము. అలాగే తిరుపతి పట్టణానికి సంబంధించినటువంటి నాయ బ్రాహ్మణ అభివృద్ధికి ఏవైతే మా డిమాండ్లు ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించమని చెప్పి మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నాము. అలాగే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి మహిళలలో భాగంగా నాయ బ్రాహ్మణ మహిళలకు కూడా అన్ని అన్ని నామినేటెడ్ పోస్టుల్లో కూడా మాకు కూడా అవకాశం కల్పించమని చెప్పి ఈరోజు అధిష్టానానికి మేము మా రిప్రజెంటేషన్ తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఒక ఇష్యూ పైన ఈరోజు నేను పత్రికాముఖంగా మాట్లాడదలుచుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో నాయ బ్రాహ్మణ ఒక సమస్యలపైన మేము సెక్రటరేట్లో తొమ్మిది మందిని మమ్మల్ని ఆహ్వానించారు చర్చలకు. మేము తొమ్మిది మంది వెళ్ళి చర్చలతో మాట్లాడుతున్నప్పుడు అక్రమంగా ఆ రోజు వాళ్ళకి పర్మిషన్ లేకపోయినా కూడా చాలామంది వచ్చి మేము అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్ మినిస్టర్తో మాట్లాడడానికి మాత్రమే మాకు పర్మిషన్ ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తన క్యాంపస్ నుంచి బయట వస్తున్నప్పుడు అనవసరంగా క్యాన్వాయిని ఆపి ఆ రోజు ఆయన మీద దాడి చేయబోగా అతను మాట్లాడిన, మేము సానుకూలంగా మాట్లాడుతుంటే స్పందిస్తుంటే మీది మీదకి వెళ్ళడం వల్ల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని అన్నారు, ఏమి ఇదేమన్నా తమాషా చేస్తున్నారా, ఇది దేవాలయం లాంటిది, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడిన వాళ్ళని మాట్లాడినందుకు దాన్ని.